నేను ఫిఫ్త్ క్లాస్ లో ఉన్నప్పటి నుంచే మా డాడీ భవానీ మళ్ళీ వేసేవారు మా మమ్మీ చాలా భక్తిగా ఉండేది చిన్న పిల్లల్ని మతం మార్చేసి వాళ్ళ మనసులు మార్చేసి ఆటో డ్రైవర్ని డ్రైవర్ చేశాను ఒకసారి మా ఆయన్ని ఖర్చు చేశాను ఒకసారి పక్కన ఉన్న మా అమ్మని ఖర్చేను ఏంటండి ఇది పిచ్చండి ఇది ఏంటి కోమాలోకి వెళ్ళిపోయింది పిల్ల అని చెప్పి సంతకాలు పెట్టిచ్చేసారట ఎన్నిసార్లు సంతకాలు పెట్టిస్తారు నేను దేవుడు స్పర్శను నేను పొందుకున్నాను ఓ దేవుడు స్పర్శించాలి అంటే ముందు పిక్చర్ రావాలి కోమాలోకి వెళ్ళిపోవాలి అలాంటి లో నిన్న ఎవ్వరు అని అడిగానట ఏసు తాకితే బ్రెయిన్ కాలు మెట్లు పట్టీలు చివరింగులు హాస్పిటల్ కట్టారు అసలు అయ్యో ఇవన్నీ మందులు వేసుకుంటేనంట జలుబు వన్ వీక్ లో తగ్గిపోద్ది అంట అదే మందులు వేసుకోకపోతే మెమరీ పోయింది కదా నీకు రాలేదు కదా అసలు నీకు ఫిట్స్ ఎందుకు రావాలి అన్న ఆలోచన ఎవరికి రాదు అబ్బా అక్క అద్భుతం అని చెప్పి చెప్పట్లు కొట్టా సార్ కింద కామెంట్స్ హిందు బంధువులందరికీ నమస్కారం ధర్మ పరిరక్షణ పోరాటంలో శివశక్తి పది సంవత్సరాల ప్రయాణాన్ని పూర్తి చేసుకుంది ఈ సందర్భాన్ని పురస్కరించుకొని దశాబ్ది ఉత్సవాలని ఉన్నాం ఈ దశాబ్ది ఉత్సవాలకు దశ వర్ష విజయ శంఖారావం అని నామకరణం చేశాం పది సంవత్సరాల పండగని పదివేల మంది కార్యకర్తలు అభిమానుల కోలాహల మధ్య నిర్వహించాలి అని చెప్పి ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం అపూర్వంగా అంగరంగ వైభవంగా జరగబోతున్నటువంటి ఈ ఉత్సవాలకు వేడుకలకు మిమ్మల్ని అందరినీ సాధారణంగా ఆహ్వానిస్తూ ఉన్నాం ఈ వేడుకలకు హాజరయ్యే ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియో కింద ఉన్నటువంటి రిజిస్ట్రేషన్ లింక్ ఓపెన్ చేసి మీ వివరాలు నమోదు చేసుకోండి అలాగే దశ వర్ష విజయ శంకారావం వేడుకలకు ఆర్థిక వనరుల అవసరం ఉంటుంది మీ మీ శక్తి మేరకు సహకరించగలరు జై శ్రీరామ్ భారత్ మాతకి నమస్కారం ఈరోజు నేను మీ ముందుకి ఒక వీడియో తీసుకొచ్చాను ఈవిడ చిన్నప్పుడే ప్రభువుని నమ్ముకుందంట వాళ్ళమ్మ నాన్న హిందూసు వాళ్ళని కూడా ఈవిడ మతం మార్చింది ఫస్ట్ అసలు ఎలా ఈవిడ మతం మారింది ఎప్పుడు మతం మారింది తర్వాత ఆవిడ ఏం చెప్పింది అన్నది ఇప్పుడు చూద్దాం నేను ఫిఫ్త్ క్లాస్ లో ఉన్నప్పటి నుంచే మా డాడీ భవానీ వేసేవారు మా మమ్మీ చాలా భక్తిగా ఉండేది ఎంత భక్తి అంటే పడి దొరలేసేదనమాట అంత భక్తురాలు నాకు జీసస్ క్రైస్ట్ బిలీవ్ చేయాలి అనిపించేది ఆయన నియమాలు బాగున్నాయి ఆయన మార్గం బాగుంది అని బైబిల్ చదవడం స్టార్ట్ చేశాను అయితే నేను దేవుడిని నమ్ముకుంటున్నాను మా డాడీ భవానీ వేసేవారు నేను దీపాలు పెట్టట్లేదని నన్ను కొట్టేసి బైబుల్ కాల్ చేసి నన్ను చాలా బాధ పెట్టారు అప్పుడు నేను నైన్త్ టెన్త్ స్టాండర్డ్లోనే ఏసు నమ్ముకున్నావు బైబిల్ చదువుతున్నావు బాగానే ఉంది ఏసున్ నమ్మి బైబుల్ చదువుతూ ఉండి ఇంట్లో అమ్మ నాన్న చెప్పింది ఎందుకు చేయలేదు చేయాలి కదా నువ్వు పుట్టి పెరిగింది హిందుత్వంలో ఆ సాంప్రదాయాన్ని పాటించాలి కదా అంటే అంత చిన్న వయసులోనే నీకు ఆ వైరస్ అంత ఎక్కేసింది అంత ఎక్కేసి నువ్వు ఇంట్లో తన్నులు తినేదాకా తెచ్చుకున్నావు అనమాట చిన్న పిల్లల్ని మతం మార్చేసి వాళ్ళ మనసులు మార్చేసి హిందూ ధర్మానికి వాళ్ళని దూరం చేసేసి దీపం పెట్టకూడదు బొట్టు పెట్టుకోకూడదు పూజ చేయకుండా ముగ్గులు పెట్టకుండా ఇలా మార్చేస్తా ఉంటారు వీళ్ళు నాకు బాగా గుర్తుంది భవానీ తీసిన తర్వాత దసరా టైంలో డాడీకి పెద్ద యాక్సిడెంట్ అయింది ఇక్కడ నుంచి కింద వరకు మొత్తం కోసి పేగులు బయటకు తీసి ఆపరేషన్ చేశారనమాట ఆ టైంలో డాడీ కాన్షియస్ లో ఉన్నప్పుడు అయితే డాక్టర్స్ అన్నారు ఆపరేషన్ చేసినా చనిపోతాడు చేయకపోయినా చనిపోతాడు అని సంతకాలు పెట్టించేసుకున్నారు డాడీ కాన్షియస్లో ఉన్నప్పుడు కాదమ్మా అన్కాన్షియస్లో ఉన్నప్పుడు అది అన్కాన్షియస్నెస్ అంటే ఆయనకి స్పృహ లేని టైంలో హాస్పిటల్కి వెళ్ళి మా నాన్నకి ఇలా అడిగాను నాన్న నువ్వు ఇన్ని రోజులు భక్తి చేసావు కదా నీ దేవుడు నేను కాపాడుతాడా అన్నాడు అయితే నీ దేవుడు కాపాడుతాడా అమ్మ నా కోసం ప్రార్థన చెయ్యి నాకు బతకాలని ఉంది అన్నాడు అప్పుడు పాస్టర్ గారిని పిలిపించి ప్రార్థన చేస్తే మా నాన్న ఎప్పటికీ బతికే ఉన్నాడు ఆపరేషన్ అయిపోయిన తర్వాత కదా ఈవిడ ప్రార్థన చేసింది పాస్టర్ పిలిపించి అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అని చెప్పారు డాక్టర్లు ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఆయన బ్రతకొచ్చు చచ్చిపోవచ్చు ఇప్పుడు ఏసు వల్లే బ్రతికాడు అని గ్యారంటీ ఏంటి ఆపరేషన్ సక్సెస్ అయి బ్రతికి ఉండొచ్చు కదా ఆపరేషన్ కన్నా ముందు చేసి ఆపరేషన్ చేయకుండా మా నాన్న బ్రతికాడు ప్రేయర్ చేయటం వల్ల అని చెప్తే ఓకే ఈ మిరాకిల్స్లో ఇది కొట్టుకుపోద్ది అది కూడా కాదు ఆపరేషన్ చేశారు చేసిన తర్వాత ఆ మనిషి బ్రతికుంటే ఇప్పుడు దాన్ని వీళ్ళ అకౌంట్లో వేసేసుకున్నారు మిరాకిల్ కింద ఏసు మహిమా అది సరే వాళ్ళ అంత అద్భుతం చేశాడు అని చెప్తోంది కదా వాళ్ళ నాన్నని బ్రతికించాడు కదా ఏసు మరి వాళ్ళ నాన్నని బ్రతికించిన ఏసు ఈ విడి ఏం చేశాడు చూద్దాం ఇప్పటికీ నాకు డేట్ బాగా గుర్తుంది నవంబర్ సెకండ్ మా బాబు పుట్టాడు నవంబర్ నైన్ నాకు మైగ్రేన్ అటాక్ అయింది నా పొజిషన్ ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలో నాకు మాటలు రావట్లే తత్తాన్ని వచ్చేస్తున్నాయి ఆ వెలుతురికి ఒంట్లో తిప్పి వాంతులు అయిపోతున్నాయి మా చెల్లికి బుక్కు పెన్ను తీసుకురమ్మని సైగ చేస్తే అది బుక్ తెస్తే ఇలా నాకు హెడ్డేక్ వస్తుంది హాస్పిటల్కి తీసుకెళ్ళండి చచ్చిపోయేలా ఉన్నానని రాస్తే నైట్ ఒంటి గంట ఆ టైంలో మా హస్బెండ్కి ఏం చేయాలి అర్థం కాల మాకు ఎలాంటి సపోర్ట్ లేదు ఎవరూ తెలియదు ఈవిడ చిన్నప్పుడే ప్రభువుని నమ్ముకుంది కదా ఇప్పుడు చెప్తున్న ఈ స్టోరీ ఈవిడకి పెళ్ళయి బాబు పుట్టిన తర్వాత స్టోరీ ఈవిడ పెళ్ళి కూడా ఎవరిని చేసుకుంది ఒక క్రిస్టియన్ అబ్బాయినే పెళ్లి చేసుకుంది అతను కూడా ఒక చర్చ్ పాస్టర్ కొడుకు అనమాట ఏం చేయాలో అర్థకపోతే ఒక్క ఆటో డ్రైవర్ మాకు కనిపించారు ఆయన్ని పట్టుకొని నాకు అప్పటికే ఏమవుతుందో కళ్ళు అన్నీ మూతలు పడిపోయాంట నన్ను ఆటో ఎక్కిచ్చారు ఈ చల్లగాలికి నాకు మళ్ళీ ఫిట్స్ వచ్చేసింది లైఫ్లో అప్పటి వరకు ఎప్పుడు నేను ఫేస్ చేయాల హాస్పిటల్కి వెళ్ళిన దారిలోనే మూడు సార్లు ఫిట్స్ వచ్చేస్తే ఒకసారి ఆటో డ్రైవర్ని ఖర్చు చేశాను ఒకసారి మా ఆయన్ని ఖర్చు చేశాను ఒకసారి పక్కన ఉన్న మా అమ్మని ఖర్చు చేశాను ఏంటండి ఇది ఆటో డ్రైవర్ని కరవటం ఏంటి ఆటో డ్రైవర్ ఆటో డ్రైవ్ చేసుకుంటూ ఉంటాడు కదా ఈవిడ ఉందో పడుకోనుందో ఫిట్స్ వస్తే లేచిపోయి మరీ కరిచేసిందా మొత్తానికి జాంబీ అని ప్రూవ్ చేసుకుందండి ఈవిడ అప్పుడేమో ఫిట్స్లో అమ్మని వాళ్ళ ఆయన్ని ఆటో డ్రైవర్ని కరిచింది ఇప్పుడు ఇలా వీడియోల్లోకి వచ్చి జనాలందరినీ కరుస్తుంది ఈవిడ జాంబీలాగా మారిపోయి సరే ఈవిడ కరిచే పాయింట్ పక్కన పెడితే ఈవిడ ప్రభువుని నమ్ముకుంది కదా మరి నమ్ముకున్న తర్వాత మైగ్రేన్ వచ్చింది ఫిట్స్ కూడా ఒకసారి కాదు హాస్పిటల్కి వెళ్లేలో మూడు సార్లు ఫిట్స్ వచ్చిందంట మరి ఏసేం చేస్తున్నాడు అప్పుడు మీ నాన్న బతికించాడు కదా ఇప్పుడు చనిపోలేదు నేను బ్రతికే ఉన్నాను దా ఏసు వల్లే నేను బ్రతికాను అని చెప్పుకుంటారు అసలు ముందు అంత విశ్వాసంలో ఉన్నావు కదా నువ్వు చిన్నప్పటి నుంచే నైన్త్ క్లాస్ నుంచే మీ ఇంట్లో వాళ్ళని ఎదిరించి మరి నువ్వు విశ్వాసంలో ఉన్నప్పుడు మరి నీకు ఇవన్నీ జరగకూడదు కదా ఇవన్నీ నీకు ఎందుకు జరిగాయి అంటే నువ్వు విశ్వాసంలో నుంచి తప్పిపోయావు ఈ గ్యాప్లో అలాంటి పొజిషన్లో కూడా మా ఆయన మా అమ్మ నన్ను పట్టుకొని ఏడుస్తున్నారు ఇంక ఇది చచ్చిపోతే ఇది పిచ్చిదైపోయింది నా కేకలు నా అరుపులు ఏమైందో ఆ పొరటాల టైంలో అలా అయిపోయాను పిచ్చిది అయిపోయింది అని అనుకున్నారు కదా వాళ్ళు అది నిజమేనండి ఎందుకంటే ఇప్పుడు మాటలు మొత్తం విన్న తర్వాత మీకు అది నిజమని ప్రూవ్ అవుతుంది అక్కడేమో ఇంక పూర్తిగా స్పృహ లేదు ఇంకేంటి కోమాలోకి వెళ్ళిపోయింది పిల్ల అని చెప్పి సంతకాలు పెట్టిచ్చేసారట ఏంటండి ఎన్నిసార్లు సంతకాలు పెట్టిస్తారు వాళ్ళ నాన్న బతుకుతాడో బతకడో సంతకాలు పెట్టిచ్చేసారు ఈవిడా కోమాలోకి వెళ్ళిపోయింది ఈవిడ బతుకుతుందో బతుకుతా అని చెప్పి సంతకాలు పెట్టించేశారు అసలు నువ్వు కోమాలోకి వెళ్ళిపోయే పరిస్థితి నీకు ఎందుకు వచ్చింది నీ దేవుడు ఏం చేస్తున్నాడు సరే అదే నీ ఏం చేస్తున్నాడు కోమాలోకి వెళ్ళింది దాకా కాపాడ్డా ఆయన తీరా ఓ దేవుడు స్పర్శించాలి అంటే ముందు ఫిట్స్ రావాలి కోమాలోకి వెళ్ళిపోవాలి లేదంటే ఏదో పెద్ద రోగం రావాలా రాని వాళ్ళని దేవుడు స్పర్శించడా దేవుడు కాదు ఏసు హిందూ దేవుళ్ళని నమ్ముకోవటం వల్లనే మా నాన్నకి యాక్సిడెంట్ అయింది ఆ దేవుళ్ళు కాపాడలేదు అని చెప్పింది కదా అక్కడ మరి ఇక్కడ ఈవిడ ప్రెగ్నెన్సీ తర్వాత వారం రోజులు ఈవిడికి ఎందుకు ఫిట్స్ వచ్చింది ఈవిడెందుకు కోమాలోకి వెళ్ళిపోయింది వీళ్ళ దేవుడు ఏం చేస్తున్నాడు అప్పుడు మరి ఆ ఏం చేస్తున్నాడు అప్పుడు ఆ దేవుడు నన్ను తాకినట్టుగా అయిన తర్వాత నేను కళ్ళు తెరిచాను బాగుపడ్డాను ఇదంతా పక్కన పెడితే మా ఆయన నా కోసం అన్ని చేసి అంత ప్రేమించి ప్రతి టైంలో నాకు తోడుగా ఉన్నాడు తన మరుగై ఉండి నన్ను బాగా నాకు సపోర్ట్ చేశాడు ఆయన అలాంటి సిచ్యువేషన్లో ఎవ్వరు అని అడిగానంట అదే అండి ఏసు తాకితే బ్రెయిన్ పోయింది ఆవిడకి అదే పోయింది కోమాలోకి వెళ్ళిన ఆవిడని వేసి వచ్చి తాకాడు ఆవిడకి ఆ స్పర్శ కూడా తెలిసింది తెలిసిన తర్వాత ఆవిడ కోమాలో నుంచి బయటకు వచ్చింది కళ్ళు తెరిచింది కానీ మెమరీ పోయింది అదేంటి వేసుకు పవర్ లేదా కొంచెమే పవర్ ఉందా కోమాలో నుంచి మాత్రమే బయటకు తీసుకొచ్చాడు మెమరీ ఇవ్వలేదా ఎంత నేను ఎంత ప్రేమించాను కదమ్మా నిన్ను నన్ను మర్చిపోయేవాడిని అమ్మా మీ ఆయన్ని అర్జుని అర్జుని అని చెప్పినప్పుడు వన్ పర్సెంట్ కూడా నిజంగా ఆయన గుర్తులేడు మా అమ్మను గుర్తుపట్టాను కానీ మా హస్బెండ్ నేను గుర్తుపట్టలేదు చాలా గతం అంతా మర్చిపోయాను చాలా భయంకరమైన సిచ్యువేషన్ అమ్మ మనకి పెళ్ళైందమ్మా మనకి బాబు పుట్టాడమ్మా అవన్నీ చెప్తున్నాడంట నాకు బాబు పుట్టడం ఏంటి మీరెవరు అని అడుగుతున్నాను అంటే నాకు నేను ఇంకా చదువుకుంటున్నాను అంతవరకే గుర్తుంది కానీ మేము ఇలా నాకు మ్యారేజ్ అయింది బాబు పుట్టాడు అవేవి నాకు గుర్తులేవండి ఈ స్టోరీ ఎక్కడన్నా వినట్టు అనిపిస్తుందా మీకు ఆయన అన్న స్టోరీ కదా అదే స్టోరీ సేమ్ స్టోరీ అందులో కూడా హీరోయిన్కి యాక్సిడెంట్ అవుతుంది యాక్సిడెంట్ అయిన తర్వాత మెమరీ లాస్ అవుతుంది మెమరీ లాస్ అయిన తర్వాత తను చదువుకున్న టైం వరకు మాత్రమే గుర్తుండదు పెళ్ళయింది పిల్ల పాప పుట్టింది ఇవేం గుర్తుండవు సేమ్ ఈ అమ్మాయి కూడా అలాగే జరిగింది అంటే ఈ అమ్మాయిని చూసి వాళ్ళు నాన్న సినిమా తీసారా హాయ్ నాన్న సినిమా చూసి ఈ అమ్మాయి ఇలా చెప్తోందా నాకు తెలిసి నాన్న సినిమా నా స్టోరీ అని చెప్పేసి మీ ఈవిడ కాపీరైట్స్ క్లెయిమ్ చేస్తుందేమో చెప్పలేము నాకు బాబు పుట్టాడని గ్యారెంటీ ఏంటి అని అడిగానంట అప్పుడు మా ఆయన అన్నానంటే ఏమన్నా తెలుసా నీకు కడుపుకి నీ నీకు ఏం చేశారు అవి చూడంటే అప్పుడు చూస్తే నాకు కడుపులో కుట్లు ఉన్నాయి అంటే ఇదంతా నిజమే వీళ్ళంత అబద్ధం కాదు నిజంగానే నాకు బాబు పుట్టాడని అప్పుడు మా ఇంట్లో మా బాబుకి మా చెల్లెలకి వీడియో కాల్ చేస్తూ ఉన్నా నాకు బాబు పుట్టాడా అనుకున్నాను అప్పుడే నాకు పునర్జన్మ అని అర్థమైంది పునర్జన్మ ఏంటి చచ్చిపోలేదు కదా ఆవిడ బతికే ఉంది కదా పోనీ బతికిచ్చాడు బాగానే ఉంది మెమరీ కూడా ఇవ్వచ్చు కదా మెమరీ ఇవ్వకుండా సగం సగం ఇచ్చేసి సగం సగం బతికిచ్చేసి సగం సగం గుర్తుండేలాగా చేసి ఉన్న వాళ్ళని ఇబ్బంది పెట్టుకుంటూ అది మళ్ళీ ఏసు మహిమ దేవుడు గొప్పవాడు దేవుడి వల్ల నేను బ్రతికాను అని చెప్పుకుంటారేంటి లాజిక్ ఎక్కడ ఉంది ఇందులో ఇప్పటికీ కొన్ని కొన్ని విషయాలు ఎంత జ్ఞాపకం చేసుకుందామన్నా జ్ఞాపకం రావు ఇప్పటికీ కొన్ని కొన్ని గుర్తురావు అంట వాళ్ళు గుర్తు చేస్తూ ఉన్నారు ఆవిడకి అంటే మెమరీ లాస్ ఉంది ఆవిడకి ఈ విడకి ఎందుకు ఇంత ప్రాబ్లం ఇచ్చాడు అసలు సరే ప్రాబ్లం ఇచ్చాడు క్లియర్ చేయాలి కదా ఎంతవరకు క్లియర్ చేయాలి మొత్తం క్లియర్ చేయాలి కదా పునర్జన్మ అనింది కదా మరి పునర్జన్మ అంటే అంతా పూర్తిగా నయమైపోయి వీళ్ళు స్వస్థత అనేది అంటారు కదా ఆ స్వస్థతలో ఉండాలి కదా మెమరీ కూడా రావాలి కదా మరి మెమరీ ఎందుకు రాలేదు కానీ ఎవ్రీ సిచ్యువేషన్లో నిలబడ్డాడు ఇప్పుడు వాళ్ళమ్మ నాన్న చిన్నప్పుడు తిను వేసి నమ్మనప్పుడు నెగిటివ్గా ఉన్నారు హస్బెండ్ మాత్రం సపోర్ట్ చేశాడు అని చెప్తోంది గుర్తుంటే హస్బెండ్ కదా గుర్తుండాలి అమ్మా నాన్న గుర్తుండకపోయినా పర్వాలేదు కదా ఏ ఆడపిల్లకైనా కావాల్సింది భర్త పెళ్ళయిన తర్వాత భర్త కొడుకు అసలు మెయిన్ వాళ్ళని మర్చిపోయి వెనక లైఫ్ అంతా గుర్తుపెట్టుకునేలాగా చేశాడు మరి ఏసి ఒకసారి ఆలోచించుకో నువ్వు ఇందులోకి వచ్చాక నీకు కష్టాలు పెరిగాయి మీ నాన్న భవానీ మాలేసుకుంటే ఏదో యాక్సిడెంట్ అయిందని చెప్తున్నావు కదా మీ నాన్న భవానీ మాల వేసుకోవటం వల్ల యాక్సిడెంట్ అవ్వాలి నువ్వు అప్పటికీ బైబుల్ చదువుతూ ప్రేయర్లు చేస్తా ఉన్నావు కదా దానివల్ల మీ నాన్నకి యాక్సిడెంట్ అయింది నేను అనుకోవటం నిజంగా ఆయనంత గొప్ప దేవుడే అయితే నీకు అసలు ఇదంతా జరగకూడదు కదా ఎందుకు జరిగింది నీకు అర్థం అవ్వట్లేదా పోని మెమరీ పోయింది తిరిగి వచ్చిందా తిరిగి రాందా దాన్ని కూడా చాలా గొప్పగా చెప్పుకుంటున్నావు నువ్వు ఇప్పటికీ నాకేం గుర్తులేదు అని చెప్పేసి అది మీకు మాత్రమే చెల్లొద్దు అక్క ఇంకా ఎవరికి రాదు అసలు అలా ఇలాంటి సాక్ష్యాలు మీరు తప్ప ఇంకెవరో చెప్పలేరు ఈ ప్రపంచంలో ఇంకా ఆ టైంలో మాకు జాబ్ లేదు ఇద్దరికి లేదు ఏం చేయాలి అర్థం కాక జాబ్ లేదా అదేంటి వేసి నమ్ముకున్నారు కదా జాబ్ ఇవ్వలేదా మీ నాన్న బతికిచ్చాడు జాబ్ ఇవ్వలేదా ఏంటక్క ఏం మాట్లాడుతున్నావు నువ్వు ఇప్పుడు విగ్రహారాధనలో ఉంటేనో భవానీ మాలు వేసుకుంటేనో మీ నాన్నకు కష్టం వచ్చిందని చెప్పావు కదా మరి నీకు జాబ్ లేదు నీ మొగుడికి జాబ్ లేదు నీకు ఆరోగ్యం బాగాలేదు బ్రెయిన్ పోయింది ఏంటిది మా నాన్నగారు కూడా కోపంగా ఉన్నారు అప్పటికే డెలివరీకి చాలా డబ్బులు అయిపోయాయి ఇప్పుడు మళ్ళీ ఇవి ఇవ్వి వాళ్ళంత ధనికులేం కాదు అప్పటికే పెట్టేశారు చాలా ఎక్కువ బిల్లు ఈయన ఎక్కడ అప్పు దొరుకుతుందా అని చూస్తున్నారు మా అమ్మ అయితే తన ప్రభు బిడ్డలు మరి ప్రభు ఇవ్వాలి కదా అందరికీ ఏటీఎంకి వెళ్తే ఏటీఎంలో రెండు వందలే ఉన్నాయి మూడు వందలే ఉన్నాయి అని చేస్తే లక్ష లక్షలు వచ్చేస్తున్నాయి కదా ఊరికి నీ ప్రేయర్ చేస్తే ఎగ్జామ్ రాయకుండానే జాబులు వస్తున్నాయి కదా నీకు ఎందుకు రాలేదక్క మీ ఆయనకు జాబ్ ఎందుకు రాలే నీకు డబ్బులు ఎందుకు రావట్లా సాయం ఏం చేయగలదని మా నాన్ను తాడు కట్టడం మంగళసూత్రం కూడా అమ్మేసి తన కాలు మెట్టెలు పట్టీలు చివరింగులు ఏమన్నా అన్నీ అమ్మేసారో హాస్పిటల్ బిల్లు కట్టారు అసలు అయ్యో వేసుకట్టలేదా వేసి కదా కట్టాలి మరి ఇంకేం ఉపయోగం వేసు నమ్ముకుంటే మీ అమ్మ మెడలో తాడు తీసేసి కాళ్ళకు మెట్టెలు తీసేసి చెవిదిద్దులు తీసేసి అన్నీ ఆమె మీ అమ్మ నాన్న మాత్రమే నీ హాస్పిటల్ బిల్లు కట్టారు ఏసొచ్చి కట్టలేదు నీ హాస్పిటల్ బిల్లు ఈరోజు వాళ్ళు నీకు డబ్బులు పెడితేనే నువ్వు హాస్పిటల్ నుంచి బాగుపడి బయటకు వచ్చావు దాన్ని కూడా వేసు క్రెడిట్లో వేసేస్తున్నావు అది ఒక గొప్ప సాక్ష్యం లాగా ఏడ్చుకుంటూ చెప్తున్నావు ఈరోజు ఆయన గొప్పోడు అని చెప్పేసి వినే వాళ్ళకన్నా అర్థం అవ్వాలి కదా ఇలాంటివి ఇవన్నీ బా ఈవిడ తగ్గుతుంటే నాకు సామెత గుర్తొస్తుందండి చిన్నప్పుడు మా తాతయ్య వాళ్ళు జలుబు చేస్తే ఒకటి చెప్పేవాళ్ళు మందులు వేసుకుంటేనంట జలుబు వన్ వీక్లో తగ్గిపోద్దంట అదే మందులు వేసుకోకపోతే ఏడు రోజులు పెట్టిద్దంట జలుబు తగ్గడానికి ఇప్పుడు ఏసును నమ్ముకుంటే వన్ వీక్లో తగ్గిపోద్ది జలుబు అదే మెడిసిన్ వాడితే ఏడు రోజులు పెట్టిద్ది జలుబు తగ్గటానికి కాబట్టి మెడిసిన్ వాడతారా ఏసుని నమ్ముకుంటారా ఏసున్ నమ్ముకున్న తర్వాత కూడా మళ్ళీ మెడిసిన్ వేసుకుంటేనే వన్ వీక్లో తగ్గుద్ది ఉత్తగా తగ్గదు వాళ్ళ నాన్నకు ఆపరేషన్ చేశారు ఆపరేషన్ చేసిన తర్వాత ఎవరో పాస్టల్లో తీసుకొచ్చి ప్రేయర్ చేస్తే ఆయన బ్రతికాడంట వాళ్ళు తీసుకొచ్చి చేయకపోయినా బ్రతుకుతాడు ఆపరేషన్ అయిపోయింది కదా ఆయన స్పృహలోనే ఉన్నాడు కదా అప్పటికి వాళ్ళ నాన్నకు ఆపరేషన్ తర్వాత ప్రేయర్ చేస్తే బ్రతికినాడికి మరి ఈవిడికి మెమరీ ఎందుకు ఇవ్వలేదు వేసు ఇప్పటికీ కొన్ని గుర్తు ఉండమని చెప్పిందిగా అంటే పొయ్యేది ఎట్లయినా పోది వచ్చేది ఎట్లయినా వస్తుంది పోయేదాన్ని ఆపలేము వచ్చేదాన్ని ఆపలేము దాన్ని తీసుకెళ్ళి ఇది మా దేవుడి మహిమ ఇది మా యేసు మహిమ మా దేవుడు పాపలను రక్షించడం కోసం తన రక్తాన్ని చిందించాడు అన్నట్లుగానే ఉంటుంది ఇది ఆయన చిందించినా పోదు ఆ పాపము ఆయన చిందించకపోయినా పోదు ఆ పాపం ఆయన ఏమన్నాడు తెలుసా డాక్టర్స్తో అది పిచ్చిదైపోయిన పెంచుకుంటాను బతికితే చాలా అంటే వేయగా నువ్వు ఇప్పుడు నువ్వు పిచ్చిదానివేయి జనాలందరినీ కరుస్తున్నావు ఆ రోజు ఆటో డ్రైవర్ని అమ్మని మొగుడిని కరిచావు కదా ఇప్పుడు మిగతా జనాలందరినీ ఇలా వీడియోలు పెట్టి కరుస్తూ ఉన్నాం అనమాట ఇలాంటి పిచ్చి పిచ్చి సాక్ష్యాలన్నీ చెప్పి జనాలని పిచ్చోళ్ళని చేస్తున్నారు విన్నవాళ్ళు గుర్రలాగా మారిపోతున్నారు ఇప్పుడు ఇవిడు చెప్పింది కదా ఇది నిజమే అనుకున్న అబ్బా అంత అద్భుతం జరిగిందా ఇప్పుడు ఎవరికి లాజిక్ పనిచేయదు ఇక్కడ మెమరీ పోయింది కదా నీకు రాలేదు కదా అసలు నీకు ఫిట్స్ ఎందుకు రావాలి అన్న ఆలోచన ఎవరికి రాదు అబ్బా అక్క అద్భుతం అని చెప్పి చెప్పట్లు కొట్టా సరి కామెంట్స్ ఇళ్ళు ప్రతిరోజు ఉదయం లేసిన దగ్గర నుంచి మనం ఇన్స్టా ఓపెన్ చేసిన యూట్యూబ్ ఓపెన్ చేసిన ఇలాంటి దొంగ సాక్ష్యాలు ఈ పిచ్చి పిచ్చి పట్టిన వాళ్ళ మాటలు ఈ వీడియోలన్నీ బోర్డు కుప్పలు తెప్పలు వస్తూనే ఉన్నాయి వీటిని చూసి నిజమని నమ్మకండి కొంచెం బుర్ర పెట్టి వివేకంతో ఆలోచించండి